హిందూ బంధువులందరికీ కూడా మీ ఓం భారత్ శక్తిపీఠం, మీ Bharath Nandha మహారాజ్ ప్రేమస్సులు తెలియజేసుకుంటూ మనం వివిధ క్షేత్రాల్లో భాగంగా ఈరోజు మీకు ఒక మంచి క్షేత్రాన్ని మీ ముందుకు తీసుకొచ్చాం. ఇది శివభక్తులు ఎక్కువగా ఇష్టపడేటటువంటి క్షేత్రం. ఈ యొక్క స్థల పురాణం ఏంటంటే, శివుడు శనేశ్వరుడికి దొరకకుండా విభూతిని ధరించి ఎక్కడెక్కడైతే తిరుగుతూ ఉంటారో అలాంటి ప్రదేశాల్లో ఇదొక ప్రదేశం. ఈ యొక్క శివుడి పేరు ఏంటంటే ఉమా రామలింగేశ్వరుడు అనమాట. ఈ శివుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే, మీరు గమనించండి, వెనకతల మూడు చెట్లు కనిపిస్తున్నాయి. ఈ మూడు చెట్ల యొక్క మధ్యలో శివలింగం ఉంది, లింగ స్వరూపంగా ఉన్నాడు. ఇది ఎక్కడుందని చెప్పి సందేహం పడకండి. మనం ఎస్కోటకు వచ్చేస్తే ఎస్కోట్ దగ్గర నుంచి అరికెళ్ళ రూట్ ఏదైతే ఉందో అరికెళ్ళ రూట్లో వస్తూ ఉంటే మీకు కాశీపట్నం అనే ఒక ఊరు వస్తుంది. ఆ ఊరికి ఆనుకునే ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి మహిమ కలిగినటువంటి ప్రదేశాలకు మీరు వస్తే ఖచ్చితంగా ఆ యొక్క పరమేశ్వరుడు యొక్క ఆశీస్సులు పొందుతారు. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే, మీకు దీనికి ఆనుకునే ఏదైతే ఇక్కడ గోష్ఠాని నది ప్రవేశిస్తూ ఉంటుంది, 365 రోజులు కూడా గోష్ఠాని నది ప్రవేశిస్తుంది. కాబట్టి గంగా పరమేశ్వరుడు ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు. ఇంత ప్రకృతి రమ్యమైనటువంటి ప్రదేశంలో ఆ పార్వతీ పరమేశ్వరులు ఉన్నారంటే నిజంగా ఇది ఒక అద్భుతమైనదే. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా ఇలాంటి ప్రదేశాలను దర్శించుకొని మీ ఇంట్లో ఆరోగ్యము ఆనందము మీరు కలగజేసుకోవాలనుకుంటే ఇలాంటి గంగా పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు పొందుతారని చెప్పి కోరుకుంటూ హర హర మహాదేవ్, శంభో శంకర, హర హర మహాదేవ్, శంభో శంకర.
శంభో శంకర, శంభో శంకర,